నమస్తే అండి, నా పేరు రంగారెడ్డి, నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రీసెర్చ్ geologist అండి. చూడండి, ఇక్కడ కనపడుతున్న ఈ బోరు జనగాం జిల్లా వడ్లకొండ అనే గ్రామంలో రామచంద్రారెడ్డి అనే రైతుకు మేము సర్వే చేసిన పాయింట్ అండి. ఈ పొలం ఇరవై ఎకరాల ల్యాండ్ అండి. ఇరవై ఎకరాల పొలంలో మేము నాలుగు పాయింట్లు రికమెండ్ చేయడం జరిగింది. అందులో మూడు బోర్లు డ్రిల్ చేశారండి. మూడు బోర్లకు మూడు బోర్లు కూడా చాలా మంచి వాటర్ వచ్చాయండి. గతంలో ఈసారి వేసిన బోర్ల కన్నా కూడా మేము ఇచ్చిన పాయింట్ల రిపోర్ట్ అనేది, రిజల్ట్ అనేది చాలా మంచిగా వచ్చినాయి. ఈ బోర్లన్నీ కూడా మనకు కేవలం రెండు వందల ఫీట్ల లోపలే నీళ్లు పడ్డాయండి. అంటే షాలో వాటర్ టేబుల్ ఏరియా. కారణం ఏంటంటే ఈ పొలం మొత్తానికి ఈ విధమైన బేసిన్లో ఉందండి. అంటే ఇక్కడ ఎత్తు ప్రాంతం, ఇక్కడ ఎత్తు ప్రాంతం, ఈ మధ్య భాగంలో అతని పొలం ఉందండి. దానితోడు ఈయన పొలం కానుకొని ఒక చెరువు ఉందండి. అంటే రీఛార్జ్ కండిషన్స్కు బాగా ఫేవర్ ఉంది. సో మా సర్వేలో ఇవెల్లా పరిశీలించి తనకు ఇచ్చిన బోర్లన్నీ కూడా మంచి సక్సెస్ అయ్యాయండి. సో రైతులారా, నేను చెప్పేది ఏంటంటే జియాలజిస్ట్ని సంప్రదించినప్పుడు మీకు బోర్ అనేది లైఫ్ లాంగ్ నడవాలంటే అక్కడ ఉండే రీఛార్జ్ కండిషన్స్ చూసి మీకు పాయింట్ ఇస్తారు కాబట్టి ఎక్కువ రోజులు నడిచే అవకాశాలు ఉంటాయండి. Thank you.